వెల్కమ్ టు ఎంఆర్ఆర్ న్యూస్ పల్నాడు జిల్లా మాచెల్లపట్నంలోని శ్రీశైల రోడ్డులో లెప్రెసీ కాలనీ సమీపంలో ఉన్న వన్ జీరో ఫైవ్ ఎయిట్ సర్వే నెంబర్ లో తొంభై ఒకటి సెంట్లు భూమి ఉండగా ఇందులో యాభై సెంట్లు భూమి మాచెల్ల బాలమ్మ భర్త యోహోను వరపు పేరుపై వన్ బి అడంగల్ ఆన్లైన్లో పేరు ఉండగా దీనిపై కన్నేసిన కొందరు నకిలీ పత్రాలు సృష్టించి భర్త పేరు వేరైనప్పటికీ కానీ అదే పేరుపై ఉన్న మహిళపై ఈ యాభై సెంట్లు భూమిని ఆమెపై వీలునామ పత్రాలు సృష్టించి మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ వ్యక్తికి సమీప బంధువు కావడంతో మరింత ఉత్సాహంతో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కలిసి మాచర్ల బాలమ్మ భర్త యుహోను వరపు ముత్తయ్య పేరుపై యాభై సెంట్లు భూమిని మాచల్ల రూరల్ ప్రాంతానికి చెందిన అదే పేరుతో ఉన్న ఓ మహిళకు ఈ యాభై సెంట్లు భూమిని కట్టెపెట్టే ప్లాన్ లో నిమగ్నమయ్యారు మాచల్పట్నంలోని శ్రీశైలం రోడ్డు లెప్రసి కాలనీకి సమీపంలో ఉన్న వన్ జీరో ఫైవ్ ఎయిట్ సర్వే నెంబర్లో ఉన్న యాభై సెంట్ల భూమిని వేరొకరిపై అక్రమంగా నకిలీ పత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో పేరు నమోదు చేసినందుకు సన్నాహాలు మొదలుపెట్టారు ఇలా వేరొకరికి భూమిని మరొకరిపై ఆన్లైన్లో నమోదు చేసిన నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసిన శిక్ష అర్హులుగా భావించాలి వన్ జీరో ఫైవ్ ఎయిట్ సర్వే నెంబర్లో లో బాలమ్మ భర్త యహోను వరపు ముత్తయ్య పేరుపై ఉన్న యాభై సెంట్ల భూమిపై నకిలీ బ్రోకర్ల మాట విని ఆన్లైన్లో లేదా రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు హైకోర్టులో లోకయుక్తలో సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పూర్తిస్థాయి విచారణ జరిపి ఇటువంటి చర్యలు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని మా నాయనమ్మ గారి ఆస్తి నాకు ఇప్పించగలగరని జిల్లా ఉన్నత అధికారులకు స్థానిక అధికారులకు విలేకరు విజ్ఞప్తి చేశారు